ఇవాల్టి న్యూస్ హైలైట్స్. ఏపీలో గూగుల్ అతి పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తోంది. టీసీఎస్కి ఏపీ ప్రభుత్వం విశాఖలో ఉచితంగా ల్యాండ్ ఇవ్వడాన్ని ఏపీ హైకోర్టు సమర్థించింది. సిఐడి మాజీ చీఫ్ ఎన్ సంజయ్ 3 వారాల్లోగా లొంగిపోవాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. మోహన్ బాబు, మంచు విష్ణుల మీద కేసుని సుప్రీంకోర్టు కొట్టేసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్టూడెంట్ డేస్లో చంద్రబాబుని కొట్టాడు, అందుకనే ఆయన కొడుకు మిథున్ రెడ్డిని చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపించాడు. విశాఖ తీరంలో అక్రమ నిర్మాణాల మీద విజయసాయిరెడ్డి గారి కుమార్తె నేహారెడ్డికి 17 కోట్ల రూపాయల జరిమానా విధించాలని చెప్పి కేంద్ర పర్యావరణ శాఖ రికమెండ్ చేసింది. ఆగస్టు 1, 2024 నాటి ఈ వార్తా విశేషాల మీద విశ్లేషణ చూద్దాం. ఇక వివరాల్లోకి వెళదాం. ముందుగా Google ఇన్వెస్ట్మెంట్. ఇది అత్యంత భారీ ఇన్వెస్ట్మెంట్ ఈ మధ్యకాలంలో ఏపీకి వచ్చిన వాటిల్లో. $6 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ని గూగుల్ పెట్టబోతోంది విశాఖపట్నంలో. ఎందుకోసం అంటే 1 గిగావాట్ డేటా సెంటర్ని నిర్మించబోతున్నారు విశాఖపట్నంలో. డేటా సెంటర్ల మీద ఈ పెద్ద టెక్నాలజీ కంపెనీలన్నీ కూడా ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే ముందు ముందు డేటానే అన్నిటికీ మూలం. ఈవెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా డేటా కావాలి ఎక్కువ. డేటా అంటే మామూలు డేటా కాదండి, ఇది మనం ఊహించలేనంత స్కేల్లో ఉంటుంది. ఇది ఎంత పెద్ద డేటా సెంటర్ అంటే ఎంత ఎనర్జీ కావాలి దీనికి అంటే, ఇందులో $2 బిలియన్ ఓన్లీ ఆ ఫెసిలిటీని మెయింటైన్ చేయడానికి కావాలట. అంత ఖర్చు పెట్టాలి ఫర్ రెన్యూబుల్ ఎనర్జీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడం కోసం. ఈ $6 బిలియన్ 2 బిలియన్ అందుకోసమే అవుతుంది. మొత్తంగా ఏమిటంటే చాలా పెద్ద ఎత్తున ప్రపంచంలో మరి గ్లోబల్ టెక్ జైంట్ అయినటువంటి గూగుల్ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ని పెట్టడం కోసం ఏపీని, విశాఖపట్నాన్ని చూజ్ చేసుకోవటం ఒక విశేషం. రెండవది, ఇప్పుడు చాలా కీలకమైనటువంటి ఏరియా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో అది డేటా సెంటర్ల ఏర్పాటు. ఆ రంగంలో పెట్టుబడి పెట్టడం కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇందులో ఒక విశేషం ఉంది. అదేంటంటే ఈ వార్తని మామూలుగా అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటించాలి. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నారా లోకేష్ గారు చాలా ఉత్సాహంగా ఈ విషయాన్ని బయటకు చెప్పేవాళ్ళు. చిన్నవాటికే, చిన్న చిన్న పెట్టుబడులకే మన న్యూస్ పేపర్లో కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తుంటాయి వీటి మీద. అట్లాంటిది దీని గురించి తెలుగు పేపర్లో ఎక్కడా లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇండియన్ పేపర్లో కూడా లేదు ఆ మాటకు వస్తే, నేషనల్ న్యూస్ పేపర్స్లో కూడా. దానికి కారణం ఏంటంటే ఈ వార్త ఇక్కడి నుంచి ఒరిజినేట్ కాలేదు. ఇది సింగపూర్ నుంచి రాయిటర్స్ సంస్థ ఇచ్చినటువంటి వార్త. ఎందువల్ల మరి రాయిటర్స్ సంస్థ ఇచ్చింది, వీళ్ళు ఎందుకు చెప్పలేదు అంటే వీళ్ళు బహుశా ఇంకొంచెం టైం తీసుకుని చెప్దాం అనుకుని ఉంటారు. దానికి ఒక కారణం ఏం చెప్తున్నారంటే, ఈ డేటా సెంటర్లో ఏర్పాటు ఏదైతే చేస్తారో ఆ ఫెసిలిటీకి కొన్ని కన్సెషన్స్ లేక కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫెసిలిటీస్ కోరుతున్నారట. ఏంటి? ఫిజికల్ ఫెసిలిటీస్ కాదు. ఈ డేటా సెంటర్లో చాలా కీలకమైన సమాచారం ఉంటుంది కాబట్టి, ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆ కంపెనీలకి వాటికి ప్రత్యేకమైన అధికారాలు ఉండాలి. అందులో ఎవరు పడితే వాళ్ళు చొరబడడానికి వీల్లేదు. ప్రభుత్వాలు ఎప్పుడు ఎట్లా ఉంటాయో తెలియదు. ఏదో కారణం చేత ఇది మా పోలీసులను పంపిస్తున్నాం మీ డేటా సెంటర్ మీదకి అని అనొచ్చు. ఆ డేటా సెంటర్లో ఉన్న సమాచారాన్ని వాళ్ళు ఎక్స్పోజ్ చేయొచ్చు. అందుకోసం అని చెప్పి ఈ డేటా సెంటర్లకి ఒక ఎంబసీకి ఉండేటువంటి ఇమ్యూనిటీ ఏదైతే ఉంటుందో అటువంటి ఇమ్యూనిటీ ఉండాలి. ఎంబసీలకి అంటే రాయబార కార్యాలయాలకి డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ ఉంటుంది. అట్లాగే వాటికి ఒక సావర్నిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఢిల్లీలో అమెరికన్ ఎంబసీయో చైనీస్ ఎంబసీయో ఉందనుకోండి, ఆ ఎంబసీలోకి భారత ప్రభుత్వ పోలీసు దళాలు కానీ మిలిటరీ కానీ మరొకళ్ళు కానీ అడుగు పెట్టడానికి లేదు. ఆ ఎంబసీ కార్యాలయం వరకు అది ఆ దేశం యొక్క భూభాగం కింద లెక్క. ఆ రకమైనటువంటి మరి ఫెసిలిటీ సౌకర్యం కావాలని చెప్పి కోరుతున్నారట ఇటువంటి డేటా సెంటర్లు ఏర్పాటు చేసేవాళ్ళు, భారీ ఎత్తున ఏర్పాటు చేసేవాళ్ళు, చిన్న చిన్నవి కాదు. అందుకోసం సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది వీటికి అనుమతులు. అదొక పాలసీ కింద వాళ్ళు ఫార్ములేట్ చేయాలి. అంతేకాని స్టేట్ గవర్నమెంట్స్ వాటి మీద ఒక నిర్ణయం తీసుకోలేవు. ఈ కారణం చేత ఏపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు ఇతరులు ఎవరు దీని గురించి ఇంతవరకు బయటికి ప్రకటన చేయలేదు అని చెప్తున్నారు. ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్లో దీనికి సంబంధించి క్లారిటీ వస్తే, వాళ్ళు అనుమతులు ఇస్తే అప్పుడు ఈ ప్రకటన చేస్తారు. ఎందుకంటే ఈవెన్ రాయిటర్స్ వార్తా సంస్థ కూడా ఏమని రాసిందంటే, నారా లోకేష్ని సంప్రదిస్తే దీని గురించి ఆయన కామెంట్ ఇవ్వలేదు అని చెప్పి రాశారు.
బహుశా అక్టోబర్ తర్వాత దీని గురించి ప్రకటన అఫీషియల్గా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ గూగుల్ ఇంత భారీ ఎత్తున $6 బిలియన్ అంటే 52,000 కోట్ల రూపాయలకి పైగా పెట్టుబడుల్ని విశాఖపట్నంలో పెట్టడానికి ముందుకు రావడం చాలా సంతోషించాల్సిన విషయం. దీనివల్ల చాలా ఉద్యోగాలు వస్తాయి, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ చాలా ఉంటుంది. తర్వాత ఇటువంటి టెక్నాలజీ బేస్డ్ కంపెనీస్ వస్తే దాని చుట్టూ చాలా కంపెనీలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఇవాళ రెండో వార్త ఏమిటంటే, టీసీఎస్కి రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇచ్చింది విశాఖపట్నంలో. అందుకోసం నారా లోకేష్ చాలా చొరవ తీసుకున్నాడు యాజ్ మినిస్టర్ ఫర్ IT. ఆ చొరవ ఏంటంటే 99 పైసలకే మీకు ల్యాండ్ అంతా ఇస్తాను రండి అని చెప్పి. అందుకోసం బాంబే వెళ్ళాడు. అక్కడ టీసీఎస్ అధినేత చంద్రశేఖరన్ గారిని కలిసి మొత్తానికి కష్టపడి ఒప్పించారు. ల్యాండ్ 99 పైసలకే ఇచ్చారు వాళ్ళకి. 21.16 ఏకర్స్ అట, అంటే దాదాపు 22 ఎకరాలు అనుకోండి. దానివల్ల కానివ్వండి, ఎందువలన కానివ్వండి, టీసీఎస్ ప్రకటన చేసింది మేము విశాఖపట్నానికి వస్తున్నాము అని. అయితే దీని మీద ఏపీ హైకోర్టులో కేసు వేశారు. ఏమని, ఇట్లా ఇవ్వడం అన్యాయం, అక్రమం, ఇట్లా ఇవ్వడాన్ని, ఈ కేటాయింపుని రద్దు చేయాలి అని చెప్పి. ఎవరి పేరు మీదనో వేశారు ఈ కేసు, గ్రేస్ అనుకుంటాను ఆవిడ పేరు. కానీ దాని లాయర్ మాత్రం జడ శ్రావణ్ కుమార్. ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద యుద్ధం చేసేవాడు. ఆ తర్వాత కారణాలు ఏమైనప్పటికీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద యుద్ధం చేస్తున్నాడు. బహుశా అందులో భాగంగానే ఈ కేసును కూడా టేకప్ చేశాడు ఆయన. అయితే దీని మీద నిన్న హైకోర్టులో ఈ వాదోపవాదాలు జరిగినప్పుడు హైకోర్టు ఏమందంటే, ఇది అమ్మడం లేదు, లీజుకి ఇస్తున్నారు అని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. లీజుకి ఇస్తే తప్పేంటి? 1370 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, 12,000 జాబ్స్ని క్రియేట్ చేస్తున్నారు. అదిగాక ఏపీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతోంది స్టేటు. ఇట్లా IT or knowledge economy కనుక పెరిగితే ఎట్లా ఉంటుందనేది మనం హైదరాబాదు, బెంగళూరు సిటీలను చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఎందుకు దీన్ని మనం వ్యతిరేకించాలి అన్నట్టుగా మాట్లాడారు. అందువల్ల వీళ్ళు స్టే అడిగారు. యాక్చువల్గా ఇమ్మీడియట్గా స్టే ఇవ్వండి ఆ కేటాయింపు మీద అని. అయితే హైకోర్టు వారు స్టే ఇవ్వడానికి నిరాకరించారు. అయితే కేసును మాత్రం వింటాం పూర్తిగా అన్నారు. ఒక 4 వారాలకు వాయిదా వేశారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, గతంలో ఉర్సా అని చెప్పి ఒక కంపెనీకి ఇచ్చారు. దాని మీద వివాదమైంది. ఇప్పటికీ కూడా దానికి కేటాయింపు చేశారా లేదా అనే విషయం ఇంకా తెలియదు. ఇంతవరకు జీవో అయితే రాలేదు. అలాంటి వాటి మీద విమర్శలు చేసినా, దాన్ని అడ్డుకున్నా కొంతవరకు అర్థం ఉంది. కానీ టీసీఎస్కి ఇస్తే వచ్చే నష్టం ఏంటి? టీసీఎస్ అనేది ఏదో భూమి ఇచ్చారు కదా అని చెప్పి వచ్చేటువంటి కంపెనీ కాదు. తర్వాత ప్రభుత్వం భూమి ఇచ్చింది కదా అని చెప్పి దాన్ని తాకట్టు పెట్టుకోవడం, అమ్ముకునేటువంటి కంపెనీ కూడా కాదు. ఈ విషయం తెలిసి కూడా కావాలనేటువంటి కేసు వేయడం, టీసీఎస్ లాంటి కంపెనీలను కూడా ఇబ్బంది పెట్టడం, దీనివల్ల ఏపీకి నష్టమే తప్ప లాభం లేదు. ఇక ఐపీఎస్ అధికారి, సిఐడి మాజీ చీఫ్ ఎన్ సంజయ్ గారికి ముందస్తు బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. దీని మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను. అయితే ఇందులో ఉన్న ఒక విశేషం ఏంటంటే, ఈయన 3 వారాల్లోగా పోలీసులు లొంగిపోవాలి అని చెప్పింది సుప్రీంకోర్టు. కస్టడీ కోసం అవసరమైతే ఏపీ పోలీసులు పిటిషన్ వేసుకోవచ్చు అని కూడా చెప్పింది. అరెస్ట్ చేస్తే ఆ తర్వాత మీరు బెయిల్ అప్లికేషన్ వేసుకోవచ్చు అని కూడా చెప్పింది ఎన్ సంజయ్కి. ఎందుకు ఇలా చెప్పింది సుప్రీంకోర్టు అంటే, ఆ కేసు డీటెయిల్స్ చూస్తే అలా ఉన్నాయి. ఏమిటి ఆ కేసు డీటెయిల్స్ అంటే, 2 కేసులు పెట్టారు ఆయన మీద. ఒకటేమో ఈ అగ్నిమాపక శాఖ డీజీగా కూడా ఉన్నాడు ఆయన. సో ఆ శాఖ డీజీ కింద ఆయన ఒక టెండర్ ఇచ్చాడు. ఆ టెండరు 1,75,00,000 రూపాయలకి ఇచ్చాడు. అయితే అందులో విచిత్రం ఏంటంటే, ఏ రోజైతే వాళ్ళకి ఆ టెండర్ని ఫైనలైజ్ చేశారో అదే రోజున ఆ ఇచ్చిన పని కూడా పూర్తయింది అని చెప్పి వాళ్ళు ఇచ్చారట. వాళ్ళకి వీళ్ళు డబ్బులు కూడా రిలీజ్ చేశారట. ఇదంతా చూడడానికి చాలా అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. రెండవ కేసు ఏంటంటే, యాజ్ డీజీ సిఐడి ఎస్సీ ఎస్టీలకి సంబంధించి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ఉంది కదా, దానికి సంబంధించి అవగాహన పెంచడానికి ఒక పథకం ఉందట, మరి పోలీసు వ్యవస్థలో ఉంది కాబోలు. దానికి సంబంధించి మేము కార్యక్రమాలు నిర్వహించి డబ్బులు ఖర్చు పెట్టాము అని చెప్పి 1,19,00,000 రూపాయలు క్లెయిమ్ చేశారు ఒక కంపెనీ పేరు మీద. కానీ ఇదంతా కూడా డూబియస్, యాక్చువల్గా ఖర్చు పెట్టలేదు, ఇదంతా కూడా సంజయ్ గారు దుర్వినియోగం చేశారు అని చెప్పి ఆరోపణ, సిఐడి వాళ్ళు చేసిన ఆరోపణ అనమాట. అందులో విచిత్రం ఏంటంటే, ఎస్సీ ఎస్టీలకి చైతన్యం కలిగించడానికి ఈ అత్యాచారాల నిరోధక చట్టం మీద వీళ్ళు మీటింగ్లు పెట్టారట. ఆ మీటింగ్లు ఆర్గనైజ్ చేసినందుకే ఈ ఖర్చు అంతా అనమాట. దానికి ప్రతిసారి 350 మంది వచ్చారు ఈ మీటింగ్కి అని రాశారట. ప్రతి మీటింగ్కి ఖచ్చితంగా 350 మంది ఎట్లా వస్తారు అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. అంతేకాదు, 2 విడతల్లో 59 లక్షలు 59 లక్షలు ఖర్చు పెట్టినట్టు రాశారట. ఖచ్చితంగా 59 లక్షలు మాత్రమే ఎట్లా అయింది ఒక్కో ఈవెంట్కి అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ అనుమానాల నేపథ్యంలో సుప్రీంకోర్టు అంతకుముందు ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేసింది.
సో ఏపీసీఐడి చీఫ్గా పనిచేసి డీజీపీ స్థాయిలో ఉన్నటువంటి ఎన్ సంజయ్ గారిని ఏపీ పోలీసులు ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. మోహన్ బాబు మంచు విష్ణుల మీద సుప్రీంకోర్టు కేసు కొట్టేసింది. ఏమిటి ఈ కేసు అంటే, ఈ మధ్యకాలంలో వాళ్ళ బ్రదర్తో పడిన గొడవ కాదు ఇది. ఇది 2019 నాటిది. అప్పుడు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉండేవాళ్ళు. ఆ నేపథ్యంలో ఏం చేశారంటే, ఇంజనీరింగ్ కాలేజీకి డబ్బులు ఇవ్వడం లేదు, ఫీ రీయింబర్స్మెంట్ ఉంటుంది కదా, ఆ బకాయిలు ఎప్పుడు ఉంటాయి అనుకోండి, దాన్ని హైలైట్ చేయడం కోసం అని చెప్పి మోహన్ బాబు, ఆయన కొడుకు మంచు విష్ణు వీళ్ళిద్దరూ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ కాలేజీల్లో ఉన్న స్టూడెంట్స్ అందరినీ కూడా బయటికి తీసుకొచ్చి ఒక పెద్ద ప్రొటెస్ట్ మీటింగ్ లాంటిది చేశారు. దాని మీద 2019 మార్చిలో, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది, వాళ్ళు కేసు పెట్టారు. ఆ కేసు నడుస్తోంది. దాని మీద అనమాట సుప్రీంకోర్టుకు వెళ్ళింది వీళ్ళు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ కేసును కొట్టేసింది. ఎందుకు కొట్టేసింది? ఎప్పట్లాగే పోలీసులు పిచ్చి పిచ్చి సెక్షన్లన్నీ పెడతారు. ఆ నేరం ఏంటి, దానికి సంబంధించినటువంటి సెక్షన్లు పెట్టాలి అనేటువంటి విచక్షణ ఉన్నది కదా. మీరు చేసిన ఆరోపణలకి మీరు పెట్టిన సెక్షన్లకి ఎక్కడా పొంతం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఇప్పుడు ఆ కేసును కొట్టేసింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మళ్ళీ రాజు వేడలే అన్నట్టుగా వెళ్ళారు నెల్లూరు. పర్పస్ ఏంటి ఆయన విజిట్కి? రెండు. ఒకటేమో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని జైల్లో పెట్టారు, నెల్లూరు జైల్లో. ఆయన్ని పరామర్శించాలి, అది ఒకటి ములాఖత్ అనమాట. అదైపోయిన తర్వాత వాళ్ళ పార్టీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన కూడా పరామర్శించాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన మీద వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వర్గానికి చెందిన వాళ్ళు వచ్చి ఆయన ఇంటి మీదకి వచ్చి దాడి చేసిన విషయం తెలుసు మనకి. సో ఆయన్ని పరామర్శించడం, ఇది కదా పర్పస్. ఎప్పట్లాగానే దీని ఒక బల ప్రదర్శన కింద మార్చాడు ఆయన. అది మామూలే అనుకోండి, బల ప్రదర్శన కింద మార్చడం, రెచ్చగొట్టడం, అందరినీ గొడవలు చేయటం, పోలీసుల మీద పడిపోవడం, ఇట్లాంటివన్నీ. కానీ దానికంటే ఒక విశేషం ఉంది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏమంటాడో తెలుసా ఆయన? చంద్రబాబు నాయుడు గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే తెలుసు, మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీలో పెద్ద నాయకుడు, ఇప్పుడు జైల్లో ఉన్న మిథున్ రెడ్డి తండ్రి. ఈయన చిత్తూరు జిల్లాకు చెందినవాడే. సో చంద్రబాబు నాయుడు గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కలిసి చదువుకున్నారు కాలేజీలో.
వెంకటేశ్వర యూనివర్సిటీలో కూడా కలిసే ఉన్నారు వీళ్ళు, అంటే కంటెంపరీస్. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఆ సమయంలో చంద్రబాబుని పెద్దిరెడ్డి కొట్టారు, కాలేజీ అన్నాక గొడవలు ఉంటాయి, కొట్టుకుంటారు. అప్పట్లో వారి ఇరువురిది ఉడుకు రక్తం, అందువల్ల చంద్రబాబుని టపా టపా అని నాలుగు పీకుంటాడు, అందులో తప్పే ఉంది అని అన్నాడు ఒకటి. రెండు, రామచంద్రారెడ్డి కొట్టిన విషయాన్ని మనసులో పెట్టుకొని ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన కొడుకు మిథున్ రెడ్డిని ఎట్లాగట్లా జైల్లో పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడు పైశాచికంగా వ్యవహరిస్తున్నాడట. సో పివి మిథున్ రెడ్డిని జైల్లో పెట్టింది లిక్కర్ కేసులో. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మనకి మిథున్ రెడ్డిని జైల్లో పెట్టింది లిక్కర్ కేసులో కాదు, అందులో వచ్చిన ఆరోపణల కారణంగా కాదు, అంతకుముందు వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కాలేజ్ డేస్లో కొట్టాడు, అందుకు బదులుగా రెవెంజ్ అన్నమాట, ఆ కక్ష సాధింపులో భాగంగా జైల్లో పెట్టాడు. దేన్నైనా సరే, ఏ ఇష్యూనైనా సరే ఒక స్థాయికి దిగజార్చడం జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యేకత. దేనైనా ట్రివిలైజ్ చేయటం కానివ్వండి, లంపనే చేయటం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి వెనతో పెట్టిన విద్య. ఆయన చెప్పిన మాటల ప్రకారం ఎప్పుడో మిథున్ రెడ్డి వాళ్ళ నాన్న కొట్టాడు కాబట్టి ఈయన జైల్లో పెట్టాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు జైల్లో పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆయన తండ్రి వైఎస్ఆర్ గారిని కొట్టారా? వెంటనే ఈ ప్రశ్న కూడా వస్తుంది అనే విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? గతంలో కూడా ఒక మాట అన్నాడు, చాలామంది గుర్తుండే ఉంటుంది. వల్లభనేని వంశీని ఇతరులు ఎందుకు జైల్లో పెట్టాడంటే వల్లభనేని వంశీ చాలా అందంగా ఉంటాడట, అందుకని చంద్రబాబు నాయుడు గారు జలసీతోటి వంశీని జైల్లో పెట్టాడట. అంటే ఎంత సీరియస్ ఇష్యూనైనా ఎట్లా ఆలోచన చేస్తాడో చూడండి. ఒకటి. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారి understanding of politics, political dynamics ఇట్లా ఉంటాయన్నమాట. ఆయన ఆ విధంగా చేస్తాడనమాట. తను ఏ విధంగానైతే చేస్తాడో పనులు, వాటిని ఆయన అవతల వాళ్ళకి ప్రొజెక్ట్ చేస్తాడు. అందులో భాగంగానే మనం ఈ కామెంట్స్ని చూడాలి. చివరిగా వార్త ఏమిటంటే, విజయసాయిరెడ్డి గారి కుమార్తె నేహారెడ్డి, అల్లుడు రోహిత్ రెడ్డి. రోహిత్ రెడ్డి అంటే అరబిందో ఫార్మా కంపెనీ వారు. వీళ్ళు జగన్ అధికారంలో ఉన్నప్పుడు, అప్పుడు విజయసాయిరెడ్డి గారు పవర్ఫుల్గా ఉన్నారు కాబట్టి విశాఖపట్నంలో చాలా పెద్ద ఎత్తున అనేక అనేక కార్యకలాపాలు, వ్యాపార కార్యకలాపాలు మొదలుపెట్టారు. అందులో ఒకటి ఏంటంటే ఏదో పెద్ద ఎత్తున హోటల్ రిసార్ట్ కట్టాలని ఒకటి ఆ విశాఖ తీరంలో. అయితే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్లాన్స్ అన్నీ కూడా మరి న్యాచురల్గా ఆగిపోయినాయి అనుకోండి. దాని మీద జనసేన కౌన్సిలర్ దాని మీద జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అనే ఆయన చాలా కాలంగా పోరాటం చేస్తున్నాడు, కోర్టుకు వెళ్ళాడు. ఆ కోర్టులో ఇదంతా ఆగిపోయింది అనుకోండి. ఇప్పుడు తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే, ఈ భీమిలి తీరంలో వీళ్ళు తవ్వకాలు జరిపి ప్రహరీ గోడ వరకు నిర్మించారు అప్పట్లో. తద్వారా ఇది పర్యావరణానికి నష్టం కలిగించడం, అసలు తీరంలో కట్టడానికే వీల్లేదు నిబంధనల ప్రకారం, చాలా స్ట్రిక్ట్ ప్రొవిజన్స్ ఉంటాయి దానికి. ఈ విధంగా కట్టింది కాబట్టి విజయసాయిరెడ్డి గారి కుమార్తె నేహారెడ్డి గారు 17 కోట్ల 46 లక్షల రూపాయలు జరిమానా చెల్లించాలి అని చెప్పి కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ రికమెండ్ చేసింది హైకోర్టుకి. హైకోర్టులో ఈ కేసు ఉన్నది ఇప్పుడు. అయితే ఇది పర్యావరణానికి నష్టం కాబట్టి వాళ్ళకు కూడా కంప్లైంట్ చేశారు, ఇది కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖకి. వాళ్ళు ఈ కేసు హైకోర్టులో ఉన్నది కాబట్టి వాళ్ళకి రికమెండ్ చేశారు ఏమని, అపార్ట్ ఫ్రమ్ అదర్ థింగ్స్ మీరు పర్యావరణానికి నష్టం కలిగించినందుకు 17 కోట్ల 46 లక్షల రూపాయలు జరిమానా విధించాలి అని వాళ్ళ రికమెండేషన్ అది. అంతేకాదు, ఈ జరిమానా చెల్లించడంతో పాటు ఒక 3 నెలల్లో మళ్ళీ ఈ తీరాన్ని పునరుద్ధరించాలి. వీళ్ళంతా కట్టారు కదా, ఈ కట్టడాలని తీసేసి గతంలో ఎట్లా ఉందో అట్లానే దాన్ని చేయాలి. ఆల్రెడీ ఈ ప్రహరీ గోడ తొలగించడం కోసం అని చెప్పి టీవీఎంసీ అఫీషియల్స్ 73 లక్షల రూపాయలతోటి ప్రతిపాదనలు రెడీ చేశారట. ఇప్పుడు ఆ డబ్బునంతా కూడా నేహారెడ్డి గారి దగ్గర నుంచి వసూలు చేయండి అని హైకోర్టు ఆల్రెడీ చెప్పింది. అది కాకుండా ఇప్పుడు ఈ 17 కోట్ల రూపాయల జరిమానా వేయండి అని కేంద్ర పర్యావరణ శాఖ రికమెండ్ చేసిందని మూర్తి యాదవ్ గారు చెప్తున్నారు. ఇంకా అది అఫీషియల్గా మనకి కన్ఫర్మ్డ్గా న్యూస్ తెలియదు, కానీ ఇవి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.